ఘటన చాలా దురదృష్టకరము. మొత్తం నలుగురికి గాయాలైనాయి. ఇందులో 6 నెలల గర్భిణి ఉండడం అనేది చాలా విషాదకరమైనటువంటి విషయము. మరి ప్రమాద సంఘటన చూడాల్సి వస్తే, మరి ప్రమాదం జరిగిన విషయానికి వస్తే, ఇది వాచరు సరిగా లేక ప్రెషర్తో మొత్తం కూడా ఆ మంటలు చుట్టుపక్కల వ్యాపించి వాళ్ళకు అంటుకోవడం జరిగింది. దాంతో తీవ్రంగా గాయాలైనాయి వాళ్ళకు. మరి ఈ సంఘటన విషయానికి వస్తే, ఇక్కడ బోయినపల్లి గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే డెలివరీ చేస్తున్నారో డెలివరీ బాయ్స్ రోడ్డు వరకే వచ్చి అక్కడ నుంచి మళ్ళీ వీళ్ళు ఇళ్ళకి తీసుకొని వస్తుంటారు. మరి ఆ సిలిండర్ అనేది వాచరు ఎలా ఉంది, మరి వీళ్ళు ఎలా పెట్టుకుంటున్నారు, రెగ్యులేటర్ ఎలా ఉంది, తర్వాత పైప్ ఎలా ఉంది అనేది ఎవరు చూడడం లేదు. ఈ చూడకపోవడం అనేది చాలా సమస్యగా మారింది ఇక్కడ. మరి కంపల్సరీగా ప్రతి 6 నెలలకు ఒకసారి రెగ్యులేటరు, పైప్ అనేది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత కూడా కంపెనీ వాళ్ళకు ఉంది. అట్లాగే సర్వీస్ వాళ్ళు, సర్వీస్ మెయింటెనెన్స్ వాళ్ళు కూడా ప్రతిసారి ఇంటికి వచ్చి ఒకసారి చెక్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా కంపెనీ వారికి ఉంది. మనం ఒకసారి చూస్తే ఈ ప్రెషర్తో, రండి ఒకసారి చూద్దాం. ఈ ప్రెషర్తో ఈ విధంగా మంటలు వ్యాపించి ఇల్లు మొత్తం ధ్వంసమైంది. ఇక్కడ చూడొచ్చు మనం, మొత్తం కూడా ఇల్లు, ఈ సామాన్లన్నీ కూడా పడిపోయినాయి. ఇది పగిలిపోయింది. అట్లాగే ఇక్కడ పైకప్పు, ఇక్కడ చూస్తే మొత్తం గోడ పైకప్పు మొత్తం కూడా పగిలి ఇది చాలా దారుణంగా మొత్తం కూడా ఇక్కడ పడిపోయిన సంఘటన జరిగింది. ఇదే ఇక్కడ జరిగిన సంఘటన. మొత్తం ఈ గ్యాస్ అనేది ఈ ప్రెషర్తో, ఏదైతే ప్రెషర్ ఉందో ఆ ప్రెషర్ వల్ల మొత్తం ఇక్కడ మంటలు వ్యాపించి వాళ్ళకి అంటుకోవడం వల్లే వాళ్ళకు చాలా తీవ్రంగా గాయాలైనాయి. ప్రస్తుతం వాళ్ళు కర్నూలు ఆసుపత్రిలో ఉన్నారు. ఆసుపత్రి వారు ఇక్కడకు విజిట్కి వచ్చి మనకు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళకు 40% వరకు బర్నింగ్ అయింది. 40% వరకు తీవ్రంగా వాళ్ళకు కాలడం జరిగింది. ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నారు. కాకపోతే ఈ ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉందో ఆమెకు కొద్దిగా ఇబ్బందిగా ఉందని తెలియజేసినారు. చుట్టుపక్కల వాళ్ళు చాలా భయకంపితులైనారు, భయభ్రాంతులు చెందడం జరిగింది. ఒకవేళ ఈ గ్యాస్ కనుక పేలి ఉంటే చాలా ప్రమాదకరమైన సంఘటన ఇది. కాబట్టి ముందే కంపెనీ వాళ్ళకి ప్రజలు తెలియజేయడం ఏంటంటే, ఒకసారి వచ్చి ఖచ్చితంగా వీళ్ళకి అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. మొన్న వెల్దుర్తిలో కూడా మూడు నాలుగు సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు బోయినపల్లిలో జరిగింది. తర్వాత చాలా చోట్ల ఈ సంఘటనలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా కల్పించాలి. సిలిండర్లను చెక్ చేయాలి, రెగ్యులేటర్లను చెక్ చేయాలి. Door delivery boys delivery charge తీసుకున్నందుకు ఖచ్చితంగా ఇంటి దగ్గరికి వచ్చి డోర్ డెలివరీ చేసి, వెరిఫికేషన్ చేసి, దీని పరిస్థితి ఏందని చూడాల్సిన బాధ్యత మాత్రం కంపెనీ వాళ్ళకు ఉంది. కాబట్టి ప్రజలను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత కంపెనీకి ఉందని చెప్పి kranthikiranam తరపున మీ ఖాజా హుసేన్.
డెలివరీ ఛార్జ్ వచ్చేసి 6 రూపాయలు తీసుకుంటున్నాడు. ఏ రోడ్డు మీద దింపుతున్నాడు, రోడ్డు మీద బుకింగ్ అంటారు. ఆడొచ్చి పైపు ఉన్నది ఏం తెలుస్తుంది, పైపు పోయినది ఏం తెలుస్తుంది, ఏది జరిగేది ఏం తెలుస్తుంది? ఇప్పుడు ఈ సంఘటన ఇది జరిగినందుకు సరిపోయింది. ఇదే ఇంకా పెద్ద జరిగింటే ఇలా కూడా గ్యాస్ వల్ల కూడా తెలుసాలా కదా.
ఆ? ఇప్పుడు ఆ దింపే మంచికి తెలుస్తుంది అర్థం, అది పాస్ అయిందా, ఇది బాగుందా లేదా. ఏం వీళ్ళకి తెలియని వాళ్ళకి ఏం చేస్తాం మేము? వచ్చి అది రోడ్డు మీద తీసుకుంటాం, రోడ్డు మీద ఎంబడే ఇంటికాడ పోతాం, కరిపించుకుంటాం. అది ఇంకోసారి లీక్ అనేది ఏం తెలుస్తుంది, పాస్ అయితే ఏం తెలుస్తుంది?
1 గంట అప్పుడు సార్, ఆ రేకులు పైకి లేచి ఇంకా పడాలన్నా మేము బయటకు వచ్చినాం. మేము బయటకు వచ్చే లోపలే వాళ్ళందరూ కాలిపోయి నిలబడినారు. అంతే. రాత్రి 1 గంట అప్పుడు కాలేదు.
శబ్దం వచ్చిందమ్మా?
శబ్దం బాగా భారీగా వచ్చింది సార్.
బాంబు పేలిన శబ్దం వచ్చిందా?
ఆ, బాంబు పేలిన శబ్దం వచ్చింది.
చెప్పమ్మా, ఏం జరిగింది?
రాత్రి పాప వచ్చి ఇట్లా మీ వాళ్ళకి కాలింది అని చెప్పి పాప తోలుకొని వచ్చింది సార్. ఇంకా అప్పటికే బయట అందరు నిలబడుకొని ఉంటారు సార్. అంతే సార్.
వాళ్ళ ఇల్లు దూరం ఉంది సార్.
మా ఇంట్లో దూరం.
వాళ్ళ పేర్లు చెప్పమ్మా.
బండ సువర్ణ, బండ నాగరాజు, బండ చరణ్, బండ అనిల్.
బాగా ఎవరికి దెబ్బలు తగిలినాయి?
నలుగురికి బాగానే తగిలినాయి అంటున్నారు.
అందరికి బాగానే కాలింది సార్.
బాగా కాలిందా?
అవును సార్.
నమస్కారం అండి. ఈరోజు బోయినపల్లిలో రాత్రి అర్ధ గంటకి గ్యాస్ పేలిన లీకేజ్ జరిగింది. ఇక్కడ నాగరాజు, అతని గర్భవతి సువర్ణ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు చాలా వరకు కాలిన గాయాలతో వెల్దుర్తికి వెళ్ళడం వల్ల అక్కడ నుంచి 108లో అంబులెన్స్ ద్వారా కర్నూలు ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఉదయాన్నే అక్కడ ట్రీట్మెంట్ విషయంలో జరుగుతున్న విషయంలో తెలుసుకుని చాలామందికి 35 to 40, 50% వరకు వాళ్ళు బర్న్స్ కాలైన గాయాలతో ఉన్నారు. క్షేత్రస్థాయిలో వాళ్ళకి చాలా వరకు వైద్య సిబ్బంది వాళ్ళు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. వాళ్ళని త్వరగా కోలుకోవాలని మేము వైద్య సిబ్బంది కోరుకుంటున్నాము. మేము కూడా ఇక్కడ వీరికి వచ్చాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఏ విధంగా గ్యాస్ లీకేజ్ కాలిన గాయాల వాళ్ళకి నీళ్లు చల్లకుండా బట్టలు అదిమి పట్టుకున్న తర్వాత వీలైనంత వరకు వాళ్ళు తగ్గించవచ్చు, ఈ విధంగా జరిగించవచ్చు అని చెప్పని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ జరిగించడం జరిగింది. మీరు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గ్యాస్ లీకేజ్ ప్రమాదం అరికట్టడానికి రాత్రి పనుకున్న ముందు ఒకసారి 2-3 సార్లు చెక్ చేసి ఆఫ్ చేశామా లేదా, ఏమైనా వాసన వస్తుందా, దాన్ని బట్టి చెక్ చేసుకొని పడుకోండి. చాలా జాగ్రత్తలు తీసుకోవడం వలన ప్రమాదాలు నివారించవచ్చు. Thank you.
ఇక్కడ
ఏదైతే మనం రాత్రిపూట్ల వంట చేసిన తర్వాత పడుకునే ముందు రెగ్యులేటర్ ఏదైతే కింద ఆన్ ఆఫ్ ఉంటుంది నల్ల కలర్లో, అది బంద్ చేసినామా లేదా ఆఫ్ చేసినామా, కిందికి కానీ పెట్టినామా లేదా. ఎందుకంటే కొన్నిసార్లు మనం పైకి కానీ పడుకుంటాం, పిల్లలు ఏం చేస్తారంటే పైన తెలియకోకుండా స్టవ్ దగ్గర ఆన్ చేసి పెట్టుకుంటాం. అది మనం కొన్నిసార్లు ఆ స్మెల్ రాకపోవడం వలన ఏమవుతుందంటే అట్లా పడుకుంటాం. ఉదయాన్నే లేచి పాలకో లేకపోతే నీళ్ళకో అంటించిన వెంటనే పేలిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే రాత్రిపూట రెగ్యులేటర్ ఆఫ్ చేసి పడుకొని గ్యాస్ లీకేజ్ అవుతుందా, పైపులు కూడా అమ్మ పైపులు మార్చాలి 6 నెలలకి సంవత్సరంలో ఒకసారి. ఎందుకంటే ఈ పైపుల్లో కూడా ఎలకలు కొరకడం కానీ ఇలాంటి జరగడం వలన ఏమవుతుందంటే మనకు తెలియకోకుండా దాని లీకేజ్ అవుతుంది. మనకు తెలియకుండా జరిగిపోవడం వలన ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా కాలిన వెంటనే ఒకవేళ మీ చుట్టుపక్కల అత్యవసర పరిస్థితులు మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటంటే తీసి ఏదైనా సరే బట్టలు కానీ లేకపోతే గోనె సంచులు కానీ ఏదైనా ఉన్నాకో వెంటనే వాళ్ళు అదిమి పట్టుకోండి. ఎందుకంటే వీళ్ళంతవరకు కాలిన గాయాలు అధిగమించవచ్చు. ఎందుకంటే చాలా వరకు పాటలు ఎక్కువ అయిపోయినా అనుకో వాళ్ళకి కాలిన గాయాల తర్వాత ఆయింట్మెంట్లు తగ్గించడం వలన వాళ్ళకు మీ వరకు నివారించవచ్చు అనమాట. సిలిండర్ మనకి ఏదైతే వస్తుందో తీసుకొస్తున్న పర్సన్కి దానిపైన చెక్ చేసుకొని గ్యాస్ సిలిండర్ పైన స్టిక్కర్ ఉంటుంది, దానికి అతికించినట్లు. ఆ స్టిక్కర్ లేకపోతే మీరు దాన్ని అనుమతించొద్దు. వాళ్ళని అడిగి తీసుకోండి, ఇది సీల్ కాదు, ఇది సీల్ వేయబడింది అయితే భారత్ కానీ HP కానీ ఇండియన్ కానీ ఏ గ్యాస్ అయినా సరే దానిపైన సీల్ లేనిది మీరు అనుమతించొద్దు. ఎందుకంటే ఇలాంటిది సీల్ లేనిది ఏమవుతుందంటే దాంట్లో లీకేజే ఉండొచ్చు, ఇలాంటి సమస్యలు వస్తాయి. అందుకని తగిన జాగ్రత్తలు తీసుకోండి అమ్మా. ఇక్కడ ఓచర్ లేదు సరిగా, పైన కనిపిస్తుంది. ఇక్కడ 15.6 ఉందా అమ్మా? ఈ 15 పాయింట్ అనే కేజీలు అనమాట. ఈ 15.6 ఎంత ఉంటే కాటా మీద చేసిన వెంటనే మనకు 15.6 తీసుకునే ముందు 15.6 కేజీలు ఉండాలి. ఇక్కడ ఇంకోటి కనిపిస్తుందా, A26 అనేది 2026 జనవరి నుంచి మే వరకు, ఏప్రిల్ వరకు దీనికి అర్థం. ABC అని ఉంటుంది అనమాట. ఏ అన్నాకో నెక్స్ట్ ఇయర్ 26 వరకు దీనికి వాడుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఈ బరువు మనం చూసిన వెంటనే మనకు అర్థం కావాలి, ఇది కాటా వేయచ్చా లేదా, తక్కువ ఉందా లేదా. మీకు డౌట్ వచ్చిన వెంటనే కాటా వేసి చెక్ చేసుకోవాలి, 15.6 ఉందా లేదా. దీనికన్నా తక్కువ ఉన్నా అనుకో తీసుకోకూడదు. దీనిపైన మూత కనిపిస్తుందా, ఈ మూతకు సీల్ వస్తుంది. అది HP కానీ ఇండియన్ కానీ భారత్ కానీ ఏది ఉన్నా కానీ ఆ సీల్ వస్తుంది. ఆ సీల్ ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలి. లేని ఎడల అది తీసుకోకూడదు.
దాని కాలానికే బండవాళ్ళు.
సీల్ వస్తుంది సార్, వాళ్ళు సీల్ తీసి మాకు చెక్ చేసి ఇస్తారు. లీక్ అయ్యేది.
మీరు ఒకవేళ మీకు ఈ ఇబ్బంది ఉంది అన్నానుకో అన్న వాళ్ళకి 50-60 రూపాయలు ఇస్తారు మీరు, ఏ గ్యాస్ వాళ్ళన్న కాలి, ఎందుకంటే ఇంటి దగ్గర తీసుకొస్తున్నారు కాబట్టి.
వాళ్ళే చెక్ చేసి ఇస్తారు.
వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పినాక వాళ్ళ ఇంట్లోకి వచ్చి అక్కడ పెట్టేసి రెగ్యులేటర్ పెట్టేసి ఆన్ చేసి వెలుగుతుందా లేదా అంతవరకు మీకు చేయగలరు వాళ్ళు. మీరు ఒక మాట అడగాలి వాళ్ళని, ఎందుకంటే ఇది ఇలాంటి తెలియకపోవడం వల్లనే నష్టాలన్నీ వాటిల్లుతున్నాయి.
ఇప్పుడు లే ఇంటికి వచ్చి వాళ్ళు చెక్ చేసి ఎడతలు ఇచ్చిపోవడం లేదు.
చెక్ చేసి ఇస్తారు సార్ వాళ్ళు.
అడగాలి మీరు ఇది, ఎందుకంటే ఇది
చెక్ మనం చెప్పాలా మాట.
ఇప్పుడు ఆడ ఇంటికి వచ్చి ఏ గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చి దింపిపోవడం లేదు.
చెప్పండి.
ఏ ఆడ బుక్క రోడ్డు మీద పెట్టడం, రోడ్డు మీద దింపడము, ఏ రోడ్డు మీద చేయడము, ఏ అది ఇంకా మళ్ళీ మేము కప్పించుకుంటాం కదా, అది ఫెయిల్ అవుతుందా పాస్ అవుతుందా అనేది కూడా తెలియదు.
అంటే అక్కడ నుండి మీరే తెచ్చుకుంటున్నారా?
లేదు సార్, ఆటకు వస్తుంది సార్ ఇటుకి, ఆటకి ఇంటికి వస్తుంది.
ఇక్కడ రోడ్డు మీద ఇంకా రోడ్డు మీద తేవాలా, ఆట ఇంటి దగ్గర రావడం లేదు.
ఈ రోడ్డు మీదకి వస్తుంది, రోడ్డు మీద దింపుకుంటున్నారు.
రోడ్డు మీదనే ఎవరి ఇళ్ళ కాడికైతే పోవడం లేదు, లేదు లేదు.
ఇంటి దగ్గర రావడం లేదు. ఛార్జీ తీసుకుంటారా వాళ్ళు?
ఛార్జీ తీసుకుంటారు,
ఇంటి దగ్గర రాకుండా కూడా ఛార్జీ తీసుకుంటున్నారు.
తీసుకుంటారు.
రోడ్డు మీద పెట్టి మీరు తెచ్చుకోవాలా?
ఇంకా ఆడ మేము పోయి తొలగించుకుంటాం అనుకో, ఏదో ఒకటి ఫెయిల్ అయినో ఏదో ఒకటి జరిగానుకో, ఇటు అడవి వల్ల సమస్యలు ఇంకా సరి తెలుస్తాయి. ఇంక అంతే. వాళ్ళు వచ్చి తొలగించిపోతే మనకు పోయి బాధ ఏది ఉండదు కదా.
అవును.
అది కథ.